Hello guys, welcome back to another video. నిన్న పంచర్ పడింది, దేవుడు కనిపించాడు నిన్న నైట్. ఆ వేల్లో, ఆ టైర్ వేల్లో చేతులు కూడా కాలిపోయినాయి. ఎలాగంటే ఏదో ఊస గుచ్చుకుని బయటకు వచ్చేసి దాంట్లో నుంచి గాలి వచ్చేస్తుంది. నాకు ఇక్కడ ఎదర డిస్ప్లే మీద ఇండికేటర్ చూపిస్తుంది. ఏంటని అన్ని చెక్ చేసుకుంటే మొత్తం గాలి లేదు. ఓ పక్క నుంచి ఏమో వాళ్ళు ఫోన్లు, ఎక్కడున్నావు ఎక్కడున్నావు అని. నేను వాళ్ళ అమ్మని తీసుకుని బయటకు వచ్చాను. వాళ్ళ పిల్ల ఫోన్ చేస్తుంది, ఎక్కడున్నావు ఎక్కడున్నావు అని. వాళ్ళ అమ్మ ఏమో ఫోన్ ఎత్తట్లేదు. ఇక్కడేమో టైర్ ప్యాచ్ పడిపోయింది. చెప్పాను టైర్ ప్యాచ్ పడింది, టైం పడుతుంది నేను రావడానికి అని చెప్పాను. అలా చెప్పిన ఒక 10 నిమిషాలు మళ్ళీ ఫోన్ చేశారు. ఓ పక్క నుంచి ఏమో టైర్లు కాలిపోతున్నాయి, ఆ బోల్ట్లు కాలిపోతున్నాయి. అది ప్యాచ్ పడిన టైర్, అది స్టెఫ్ను కాలిపోతుంది, ప్యాచ్ పడిన టైరు కాలిపోతుంది. చేతులు మొత్తం నల్లగా అయిపోయి ఎలాగ అయిందంటే అలా అయింది. Kuwait వాళ్ళు ఎంత మంది తిరుగుతున్నారు వాటికేసి, ఒక్కడ కూడా అసలు ఏమైంది ఏంటి ఏమైనా హెల్ప్ చేయనా అని కూడా ఒక్కడు రా. అలా ఒక్కడనే చేసుకున్నాను. చూసిన ప్రతి ఒక్కడు మాత్రం హరం హరం అంటున్నారు. హరం అంటే పాపం అని, పాపం పాపం అని బదులు వచ్చి ఏమైనా హెల్ప్ చేయనా అని అడిగితే మనకేదో సంతోషంగా ఉంటది కదా, సర్లే రా బాబు మనం కష్టపడుతున్నాం, ఎవడో ఒకడు వచ్చాడు హెల్ప్ చేయడానికి అనుకుంటాం. అలా ఉండదు ఇల్లు. సర్లే అంతలోకి మా మేడం వచ్చింది. వచ్చి ఏ అన్ని సార్లు ఫోన్ చేసావే అంటే సాగదీస్తుంది. ఏం లేదు, మీ పిల్ల ఫోన్ చేసింది, నా బండి ప్యాచ్ చెడిపోయింది, అది చెప్పడానికే నువ్వేం ఫోన్ ఎత్తట్లేదంట అని చెప్పాను.